హలో, నేను సిఎస్ రావు. తెలంగాణ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తిరుమల దర్శనానికి వెళ్ళారు. దర్శనం చేసుకున్న తర్వాత ఆయన కొన్ని కీలకమైనటువంటి, సంచలనమైనటువంటి, వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆంధ్ర తెలంగాణ మధ్య మరోసారి సెంటిమెంట్ని రేపడానికి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కేంద్రంగా ఆయన చేసుకున్నారు. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను బట్టి రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రాకి తెలంగాణకి మధ్య సెంటిమెంట్ని రేపడం ద్వారా తమకు అనుకూలంగా ఓట్లను మలుచుకునేటువంటి ప్రయత్నం చేశారు అనేది అర్థమవుతుంది. అంతవరకు బాగానే ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం విషయంలో కానీ లేదా ప్రాధాన్యత ఇచ్చేటువంటి విషయంలో కానీ తెలంగాణ ప్రజాప్రతినిధులకు ప్రాధాన్యత ఇవ్వటం లేదు, వివక్ష చూపిస్తున్నారు అనేటువంటిది ఆయన వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయమా లేదంటే బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ అనేది చెప్పలేదు. బట్ ఆయన మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనాల విషయంలో వివక్ష చూపిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనానికి వెళ్ళినప్పుడు తెలంగాణ ప్రజాప్రతినిధులకు తగిన ప్రాధాన్యత ఇవ్వటం లేదు అనేది ఆయన చేసినటువంటి తాజా వివాదాస్పదమైనటువంటి కామెంట్. ఆ కామెంట్ వరకు ఓకే, దాని కంటిన్యూషన్లో ఆయన చేసినటువంటి ఒక వ్యాఖ్య ఇప్పుడు దుమారం రేపుతుంది. అదేంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్కి స్వేచ్ఛ ఇవ్వటం లేదు, పూర్తి స్వేచ్ఛ ఇస్తే తెలంగాణ ప్రజాప్రతినిధులకు ప్రాధాన్యత ఉంటుంది అనేది ఆయన ఇచ్చినటువంటి స్పీచ్లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి అంశం. మరి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్కి స్వేచ్ఛ ఇవ్వటం లేదని చెప్పి శ్రీనివాస్ గౌడ్ గారికి ఎవరు చెప్పారు? అసలు ఆయనకి స్వేచ్ఛ లేదని చెప్పి శ్రీనివాస్ గౌడ్ ఎలా అనుకుంటున్నారు? మరి చైర్మన్ గారి ప్రమేయం లేకుండా శ్రీనివాస్ గౌడ్ గారు ఇలాంటి వివాదాస్పదమైనటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారా అనేదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక పెద్ద చర్చ. ఈ మధ్యకాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనాల విషయంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే అనుసరించారో అదే తరహాలో అనుసరించాలి అనేది తెలంగాణలో ఉండేటువంటి ప్రజాప్రతినిధుల యొక్క డిమాండ్. ఆ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజాప్రతినిధులకు ఎలాంటి ప్రాధాన్యత ఇచ్చారో అలాగే తెలంగాణ ప్రజాప్రతినిధులకు కూడా ఇచ్చారు అనేది శ్రీనివాస్ గౌడ్ గారి యొక్క అభిప్రాయం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో వ్యవహరించారో, విధానాలు రూపొందించారో అదే తరహా విధానాలని ఇప్పుడు అమలు చేయాలి అనేది ఆయన డిమాండ్. ఇటీవల కాలంలో కూడా తెలంగాణ ప్రభుత్వం కానీ తెలంగాణకు సంబంధించిన కొంతమంది ప్రజాప్రతినిధులు కానీ బ్రేక్ దర్శనాల విషయంలో కానీ, లేదంటే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, ఇతర ప్రజాప్రతినిధులకు ఇచ్చేటువంటి లెటర్ల విషయంలో డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజాప్రతినిధులకు ఎలా అయితే లెటర్లు ఇస్తున్నారో దర్శనాల కోసం, అదే తరహాలో లెటర్లు ఇవ్వాలి అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆ విషయం మీద ఇప్పటివరకు ఒక నిర్ణయం అయితే తీసుకోలేదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకోలేదు, తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ కూడా తీసుకోలేదు. బహుశా శ్రీనివాస్ గౌడ్ గారు ఆ ఉద్దేశంతో ఇలాంటి వ్యాఖ్యలు చేశారా, లేదంటే ఆయన దర్శనానికి వెళ్ళినప్పుడు జరిగినటువంటి అవమానం ఏదైనా ఉంటే దానిలో నుంచి పుట్టుకొచ్చినటువంటి వ్యాఖ్యల అనేది తెలియాల్సి ఉంది. ఇక ఆయన కంటిన్యూషన్లో మరొక సంచలనమైనటువంటి వ్యాఖ్య కూడా చేశారు. ఒకవేళ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాధాన్యత ఇవ్వకపోతే తెలంగాణ ప్రజాప్రతినిధులకు ఆంధ్ర సెటిలర్స్ ఎవరైతే ఉన్నారో తెలంగాణలో వాళ్ళు దానికి బాధ్యులు కావాల్సి వస్తుంది, వాళ్ళ మీద దాని ప్రభావం ఉంటుంది, వాళ్ళు ఇబ్బందులు పడాల్సి వస్తుంది భవిష్యత్తులో అనేటువంటి వార్నింగ్ ఆయన ఇవ్వడం జరిగింది. సో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను మనం మూడు రకాలుగా, మూడు భాగాలుగా తీసుకోవచ్చు. ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానం తెలంగాణ ప్రజాప్రతినిధుల పట్ల వివక్ష చూపుతున్నారు. రెండు, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్కి స్వేచ్ఛ లేదు. మూడు, భవిష్యత్తులో ఇదే తరహాలో కనుక వ్యవహరిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణలో ఉండేటువంటి ఆంధ్ర సెటిలర్స్ ఇబ్బందులు పడాల్సి వస్తుంది అనేటువంటి హెచ్చరిక. ఈ మూడు ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనానికి వెళ్ళి వెంకన్న సాక్షిగా చేసినటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు. ఇటీవల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం మీద రాజకీయపరమైనటువంటి వ్యాఖ్యలు చేయడానికి కానీ, లేదా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి విషయాల్లో రాజకీయ ప్రస్తావన తీసుకురావడం కానీ కుదరదు అనేటువంటి విషయం బోర్డు చెప్పింది. దాన్ని ధిక్కరించి ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఇటీవల కాలంలో ఆంధ్ర ప్రాంతం మీద, అమరావతి మీద రకరకాల కామెంట్లు చేస్తున్నారు. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టచ్ చేశారు. అది కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే. అధికారంలో ఉన్నప్పుడు అమరావతి గురించి, అమరావతి వెనకబడుతనం గురించి అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, ఇంక్లూడింగ్ కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో, ఆయనతో పాటు మంత్రులు, వీళ్ళందరూ అవకాశం దొరికినప్పుడల్లా అమరావతి అనేదాన్ని చాలా చిన్న చూపు చూస్తూ, అవహేళన చేస్తూ మాట్లాడినటువంటి మాటల్ని మనం గుర్తు చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం మీద పడ్డారు. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి కొన్ని దురాఘాతాలు, కొన్ని రుగ్మతలని సరిచేసుకుంటూ వస్తూ ఉన్నారు. వాటిలో భాగంగా పరిశుభ్రతను పాటిస్తూ ఉన్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అన్నదానాన్ని దాంట్లో కూడా పరిశుభ్రతను పాటిస్తున్నారు. రుచికరమైనటువంటి భోజనాన్ని అందిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చేటువంటి భక్తుల సంఖ్య కూడా పెరుగుతుంది, ఆదాయం కూడా పెరుగుతోంది. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు. దీంతోపాటు కల్తీ నెయ్యి విషయం కూడా బయటకు వచ్చింది. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లడ్డు తయారు చేసేటువంటి నెయ్యిలో కొవ్వు పదార్థాలు కలిపారు అనేటువంటిది ఒక పెద్ద చర్చ నడిచింది అంతర్జాతీయంగా. కానీ ఏ ఒక్క బీఆర్ఎస్ పార్టీ నాయకుడు దీని మీద స్పందించలేదు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రజాప్రతినిధులు తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళ మీద వివక్ష చూపుతుందని చెప్పి ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ గారు ఒక రాజకీయపరమైనటువంటి, రాజకీయ ప్రేరేపితమైనటువంటి ఒక కామెంట్ చేశారు. అది ఇప్పుడు దావానంలా రాజుకుంటుంది. ఆంధ్ర తెలంగాణ మధ్య ఎలాంటి విభేదాలు లేవు. ఇప్పుడు భౌగోళికంగా విడిపోయినప్పటికీ అన్నదమ్ముల మాదిరిగా కలిసి ఉన్నారు. ఆ కారణంగానే 2024 లేదా 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోయింది. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడిప్పుడే వివిధ రూపాల్లో మళ్ళా సెంటిమెంట్ని బిల్డ్ చేస్తూ ఉంది. ఆ క్రమంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్కి స్వేచ్ఛ లేదు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్కి స్వేచ్ఛ ఇస్తే తెలంగాణకి ప్రాధాన్యత ఇస్తారు లేదా ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని శ్రీనివాస్ గౌడ్ గారు ఇప్పుడు వ్యక్తపరిచారు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఆంధ్రానా తెలంగాణనా అనేటువంటి ఒక అనుమానానికి బీజం వేశారు శ్రీనివాస్ గౌడ్ గారు. మరి ఆయన ఏ ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారు? తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనానికి వెళ్ళినటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు రాబోయేటువంటి రోజుల్లో సెంటిమెంట్ని రగిలించి ఏం చేయాలనుకుంటున్నారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయచ్చు. Thank you very much.